ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని మీకు చెప్పబోతూ ఉన్నాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్ మాత్రం పెట్టకండి. కోటీశ్వరులందరూ కూడా ఎలా కోట్యాధిపతులు అవుతున్నారో మీకు తెలుసా? వాళ్ళ ఇళ్లలో కావచ్చు, బ్యాంకుల్లో కావచ్చు, కట్టలు కట్టలే డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, విలువైనటువంటి వస్తువులు ఉంటాయి. వాళ్ళు ఏనాడు కూడా డబ్బులకి ఇబ్బంది పడరు. పొలాలు కొంటూ ఉంటారు, సైట్లు కొంటూ ఉంటారు, కార్లు కొంటూ ఉంటారు, కోట్యాధిపతులుగా లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఉంటారు. వాళ్లకు డబ్బుకు ఏ కొదవ కూడా ఉండదు. వాళ్ళ అసలైనటువంటి రహస్యం ఏమిటో మీకు తెలుసా? కొంతమంది ధనవంతులు ఒక్కసారి వేసుకున్న డ్రెస్ మళ్ళీ వేసుకోరు, ఒక్కసారి కట్టుకున్నటువంటి చీరను మళ్ళీ కట్టుకోరు, ఒక్కసారి వేసుకున్నటువంటి బంగారు నగల్ని మళ్ళీ వేసుకోరు, ఒకసారి తిరిగినటువంటి కారులో మళ్ళీ తిరగరు. వాళ్ళను చూస్తూ ఉంటే మనకు అబ్బా, వీళ్ళు ఎంత బాగా బతుకుతున్నారు, ఎంత రిచ్గా బతుకుతున్నారు, వీళ్ళలా మనం కూడా బతకాలి అని మనలో కూడా కోరిక కలుగుతుంది. వాళ్ళలా మనము బ్రతకాలంటే, మనం కూడా కోట్యాధిపతులు కావాలంటే ఏదైనా పరిహారం ఉందా అంటే ఒక అద్భుతమైనటువంటి పరిహారం ఉందండి. దీన్ని జాగ్రత్తగా వినండి. ఒక పింగాణి జాడీ తీసుకోండి. ఉప్పు జాడీ వస్తుంది కదా, ఆ జాడీని తీసుకొని చక్కగా దాన్ని కడిగేసి శుక్రవారం రోజు సగం వరకు కల్లుప్పు పోయండి. పోసిన తర్వాత అందులో ఒక పసుపు రంగు వస్త్రాన్ని వేసి అందులో కొన్ని యాలక్కాయలు, కొన్ని లవంగాలు, ఒక 4 ఎండుమిరపకాయలు, అదేవిధంగా చిల్లర నాణ్యాలు కొన్ని వేసి మూట కట్టి ఆ మూటను ఆ ఉప్పు డబ్బాలో పెట్టేసి దాని మీద మళ్ళీ ఉప్పు పోసేసి చక్కగా దానికి పూజ చేసేసి ఇంటికి ఈశాన్యం మూల పెట్టేసి చక్కగా మంచం మీద పడుకొని రగ్గు కప్పుకొని నిద్రపోండి. వెంటనే మీరు కూడా కోటీశ్వర్లు అయిపోతారు, లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు. ఎక్కడో తెలుసా? కలలో. కలలో మీరు వెంటనే లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు, కోట్యాధిపతులు అయిపోతారు. కానీ నిజ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కాలేరు. ఇటువంటి వీడియోలు యూట్యూబ్లో కోకొల్లలు వస్తున్నాయండి. నేను ఈ మధ్యనే చూశాను కొన్ని వీడియోలు. చాలామంది ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు కూడా ఇటువంటి వీడియోలు చేస్తూ ఉన్నారు. ఉప్పు జాడీలో ఉప్పు పోసేసి యాలక్కాయలు, మిరియాలు, లవంగాలు ఇవన్నీ మూటగట్టి వేసేసి దాంట్లో ఉప్పు పోసేసి ఈశాన్య మూలలో పెట్టేస్తే చాలు, కోట్యాధిపతులైపోతారు, కోట్లు కోట్లు డబ్బు సంపాదించవచ్చు అని హిందువుల్ని సోమరిపోతుల్ని చేసేస్తున్నారు. ఆ వీడియోని కొన్ని లక్షల మంది చూశారు, కొన్ని వేల మంది లైక్ చేశారు. అసలు జనాలు పిచ్చి వాళ్ళలా మారిపోతున్నారండి. అసలు ఏది చేయాలో దాన్ని చేయడం విడిచిపెట్టేశారు.
ఏ పనికి మాలిన పనులైతే చేయకూడదో వాటిని చేయడం ప్రారంభించారు. ఈ ఉప్పు పరిహారాలు చేసే ముఖేష్ అంబానీ కావచ్చు, టాటా బిర్లా కావచ్చు, వీళ్ళందరూ కోట్ల కోట్లు డబ్బు సంపాదిస్తున్నారా? వీళ్ళ ఉద్దేశం అదేనండి. ఈ ఉప్పు డబ్బాలో ఉప్పు వేసేసి ఈ మిరపకాయలు, ఈ లవంగాలు, ఈ యాలక్కాయలు, చిల్లర నాణ్యాలు వేసి మూట కట్టేసి ఈశాన్య మూలలో పెట్టేస్తే చాలు, మనం ఏమీ చేయకపోయినా కోటి అధిపతులైపోతాము. ఎంత పిచ్చి వాళ్ళని చేసేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఉప్పు లక్ష్మీ స్వరూపం నిజమే. ఉప్పుని ఎవరు దొంగతనం కూడా చేయరు. మనం షాప్స్ దగ్గర చూస్తే విలువైన వస్తువులు, బియ్యం బస్తాలు కావచ్చు, రాగులు కావచ్చు, గోధుమలు కావచ్చు, అన్ని మూటలు లోపల పెట్టేస్తారు. అదేవిధంగా అంగడిలో అమ్మేటువంటి అన్ని వస్తువుల్ని కూడా జాగ్రత్తగా లోపల దాచి బీగం వేస్తారు. కానీ ఉప్పు మూటల్ని మాత్రము షాప్ బయటే పెట్టేసి దాని మీద ఒక టార్పల్ లాంటిది కప్పేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఉప్పుని ఎవరు దొంగతనం చేయరు. మా చిన్నప్పటి నుండి నేను చూస్తున్నాను, షాప్స్ దగ్గర ఉప్పు మూటలు కోకొల్లలు ఉంటాయి, కానీ ఎవరు దాన్ని దొంగతనం చేయరు ఉప్పుని. ఉప్పు లక్ష్మీ స్వరూపం నిజమే. అందుకే సాయంత్రం చీకటి పడిన తర్వాత మన ఇంట్లో ఉండేటువంటి ఉప్పుని ఎవరికీ ఇవ్వద్దు అని పెద్దలు చెబుతారు. సాధారణంగా ఎవరు ఇంటి దగ్గర వచ్చి మా ఇంట్లో ఉప్పు లేదు ఇవ్వండి అని ఉప్పుని మాత్రం అప్పుగా ఎవరూ తీసుకోరు. ఉప్పును ఎక్కువగా వంటల్లో వాడకూడదు కాబట్టే మన పూర్వీకులు ఉప్పు లక్ష్మీ స్వరూపము అని చెప్పారు. ఎందుకంటే పూర్వకాలంలో ఉప్పు సాధారణంగా దొరికేది కాదండి. ఇప్పుడైతే మనం షాపులోకి వెళ్ళిన తక్షణమే సాల్ట్ కావాలా, కల్లుప్పు కావాలా మనకు దొరుకుతుంది. పూర్వము సముద్రం నుండి ఉప్పు మూటల్ని గాడిదల మీద, గుర్రాల మీద మూటల్లో వేసుకొని వచ్చి అమ్మేటువంటి వాళ్ళు. ఉప్పు పొదుపుగా వాడుకోవాలి, ఉప్పును విపరీతంగా వాడకూడదు, అది లక్ష్మీ స్వరూపము అని మనకు పెద్దలు చెప్పారు. అందుకోసమని ఉప్పును లక్ష్మి అంటారు, కానీ ఉప్పే లక్ష్మి కాదు. చీపురుని కూడా లక్ష్మీ స్వరూపము అంటారు. చీపురు మనం ఈ ఇల్లు చెత్త ఊడ్చేసిన తర్వాత దానికి చెత్త అంతా ఉంటుంది కదా, సాధారణంగా దాన్ని అసహించుకొని బయట పారేస్తారు. మళ్ళీ రేపు చెత్త ఊడవాలంటే చీపురు కావాలి కదా, అందుకే ఒరేయ్ చీపురు లక్ష్మీ స్వరూపం, దాన్ని జాగ్రత్తగా పెట్టవలసిన చోటు పెట్టు అని మనకు పెద్దలు చెప్తారు. అదేవిధంగా నీళ్లను కూడా అంతే, నీళ్లు లక్ష్మీ స్వరూపం, విపరీతంగా ఖర్చు పెట్టకండిరా అంటారు. ఎందుకంటే నీళ్లు విపరీతంగా పారబోసేస్తే మళ్ళీ స్నానం చేయడానికి నీళ్లు ఉండవు. పూర్వకాలంలో ఇప్పుడులా మనకు బోరింగులు, ట్యాప్లు, అదేవిధంగా ఇంటి ముందర సొంపులు ఉండేవి కాదు కదా. బావిలో నీళ్లు తోడుకొని వచ్చేటువంటి వాళ్ళు, కొంతమంది అయితే నదుల నుండి, చెరువుల నుండి నీళ్లు తెచ్చుకునేటువంటి వాళ్ళు. అందుకే నీళ్లను కూడా విపరీతంగా ఖర్చు చేయకూడదని నీళ్లు లక్ష్మీ స్వరూపము అని చెప్పేటువంటి వాళ్ళు. గడపను తొక్కుతూ ఉంటే, ఒరేయ్ గడప ద్వారలక్ష్మిరా, దాన్ని తొక్కవద్దు అని చెప్పేవాళ్ళు. పాలు బారబోస్తుంటే, ఏ లక్ష్మీదేవి క్షీర సముద్రంలో పుట్టింది, పాలు లక్ష్మీ స్వరూపము, పాలని వృధా చేయకండి, చక్కగా దాన్ని తాగండి అని చెప్పేవాళ్ళు. చిన్నప్పుడు మన ఇళ్లలో వడ్లు రాగులు, ఈ రాగులు రాయి అని ఉండేది. అప్పుడు మిషన్లు ఉండేవి కాదు. విసురుతూ ఉంటే మనం చిన్నపిల్లలం కదా, ఈ వడ్లు రాగులు అంతా కూడా తీసుకొని ఇల్లంతా చెల్లుతూ ఆడుకుంటూ ఉంటే, ఒరే దాన్ని లక్ష్మీరా, దాన్ని అలా చింద్రా బింద్రగా వేయకూడదు, దాన్ని తొక్కకూడదు, చెంపలు వేసుకో అని మనకు పెద్దలు చెప్పేటువంటి వాళ్ళు. అంటే మనల్ని ఒక సక్రమమైన మార్గంలో నడిపించడానికి కుటుంబంలో ఏ వస్తువులైతే చాలా విలువైనవో వాటినన్నింటినీ కూడా లక్ష్మీ స్వరూపంగా మనకు పెద్దలు చెప్పారు. అంతేగాని ఒక జాడీలో ఉప్పు పోసేసి, పసుపు బట్టలో యాలక్కాయలు, లవంగాలు, చిల్లర డబ్బులు వేసేసి ఒక ఈశాన్య మూలలో పెట్టేసి పడుకునేస్తే మనము ఉన్న పళంగా కోటీశ్వరులు అయిపోతాం, ధనవంతులు అయిపోతాం అనేటువంటి మాట ముమ్మాటికి అసత్యము. లక్ష్మీ అనుగ్రహం కోసము, లక్ష్మీ ప్రాప్తి కోసము కనకధారా స్తోత్రం చదవండి అని జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి మనకు చెప్పి ఉన్నారు. కనకధారా స్తోత్రం చదివితే సాక్షాత్తు కుబేరునిలాగా మన ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు, సకల సంపదలు ఉంటాయని శంకరాచార్య స్వామి చెప్పి ఉన్నాడు. ఆ కనకధారా స్తోత్రం విడిచిపెట్టకుండా ఒక 40 రోజులు చదవండి అంటే, అబ్బే మేము చదవలేకపోతున్నామండి, కనకధారా స్తోత్రం ఉదయము సాయంత్రము ఎవరు చదవగలరు, ఇంకా సులువైన మార్గం చెప్పండి. పోనీ లక్ష్మీ అష్టకం చదవండి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం చదివి దీపారాధన చేసి అమ్మవారికి పూజ చేయండి అంటే, అబ్బే 2 పూట్ల పూజ అంటే కష్టము, అష్టోత్తర శతనామావళి స్తోత్రము, లక్ష్మీ అష్టకము, ఇంకా సులువైన మార్గం ఏదీ లేదా? సరే సప్త శనివారాల వ్రతం కానీ లేకపోతే ఐశ్వర్య లక్ష్మి వ్రతం కానీ చేయండి అంటే, అబ్బో సప్త శనివారాలు 7 శనివారాలు ఉపవాసం ఉండాలా, స్వామివారిని పూజ చేయాలా, ఇంకా సులువైన పద్ధతి ఏదైనా ఉందా? సరే ఉప్పు జాడీలో ఉప్పు వేసేసి ఒక పసుపు పట్టలో యాలక్కాయలు, లవంగాలు, చిల్లర డబ్బులు వేసి మూట కట్టేసి పెట్టేసేయండి అంటే, ఇదైతే సులువుగా మేము చేయగలము అని అందరూ కూడా దీన్ని చేస్తున్నారు. చేసి ప్రయోజనం ఏముంది? దీనివల్ల మనకు ఎటువంటి ప్రయోజనము కూడా ఉండదు. ఇలా ఉప్పు పరిహారంతోనే అందరూ కోట్యాధిపతులు అయిపోయేటట్లుంటే ఇంకా మనం కష్టపడి ఉద్యోగాలు ఎందుకు చేయాలి, వ్యవసాయం ఎందుకు చేయాలి, వ్యాపారాలు ఎందుకు చేయాలి? ఒకసారి లాజిక్గా ఆలోచన చేయండి. కష్టే ఫలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. లక్ష్మీ అనుగ్రహం కావాలంటే తప్పకుండా కష్టపడి పని చేయాలి. ఒక పెన్ను బుక్ తీసుకోండి, మీరు ఏ పని చేయగలరో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఆ పెన్ను బుక్లో రాయండి.
మీరు కూలి పని చేస్తారా, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేస్తారా, లేకపోతే ఉద్యోగం చేస్తారా, ఏ పని చేసినా పర్వాలేదు, ఒక దొంగతనం తప్ప ఏ చిన్న పనైనా చేయండి. కష్టపడి డబ్బు సంపాదించండి, అప్పుడు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టకము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రము ఇవన్నీ ఎందుకు ఇచ్చారు మనకు గురువులు? అవి చదివేస్తే కూడా మనం కోటీశ్వరులు అయిపోము. అవి ఎందుకు చదవాలి అంటే, మనం ఎంత కష్టపడినా మనకు ఫలితం దక్కడం లేదంటే, మనం ఎంత కష్టపడినా రూపాయి కూడా వెనకేసుకోలేకపోతున్నామంటే, జీవితంలో ఏ పని మొదలు పెట్టినా మనకు విపరీతంగా సమస్యలు వస్తున్నాయంటే, మనం వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, ఏ పని చేసినా కలిసి రాకపోతే ఈ స్తోత్రాలు చదవండి. అమ్మవారికి దయ కలిగి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని మనకు శంకరాచార్య స్వామి కావచ్చు, ఋషులు కావచ్చు, స్తోత్రాలు, మంత్రాలు, పూజలు చెప్పి ఉన్నారు. అంతేగాని ఈ కల్లుప్పు రెమెడీలు, అదేవిధంగా బిర్యానీ ఆకుపైన ఎంత అప్పున్నా సరే రాసేసి కాల్చేసేయండి, మీ అప్పులు తీరిపోతుంది అని చెప్పడము, మీరు ఎన్ని లక్షలైతే డబ్బులు సంపాదించాలనుకుంటున్నారో ఆ నంబర్ని గ్రీన్ ఇంక్తో మీ చేతి మీద రాసుకొని పడుకొని వార్తాళి వార్తాళి అనుకోండి, తప్పకుండా 40 రోజుల్లో అంత డబ్బు సంపాదించేస్తారు. ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలంతా చెబుతూ ఉంటారు. వాటినంతా విని వాటి గురించి ఆలోచించి మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. కష్టపడకుండా సమాజంలో ఏది కూడా మనకు సొంతం కాదు. కష్టపడాలి. యత్నం, ప్రయత్నం, దైవేత్నం అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి. ఆ తర్వాత ఇంకా ఒకసారి ప్రయత్నించండి. ఆ తర్వాత భగవంతుడి మీద భారం వేయండి. భగవంతుడు తప్పకుండా రక్షిస్తాడు. అంతేగాని యూట్యూబ్లో చెప్పినటువంటి పిచ్చి పిచ్చి రెమెడీలంతా చేస్తూ ఉంటే మీకు సమయం వృధా తప్ప ఇంకెటువంటి లాభము ఉండదు. ఇది పరమ సత్యం. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.